పార్లమెంటులో ఆయన ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయన వెంటనే భారతదేశానికి, ప్రజానికానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మదనాపురం మండల కేంద్రంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అయితే సోదరులారా, అమిత్ షా మాట్లాడుతుంటే పార్లమెంటులో పక్కనే ఉన్నటువంటి ప్రధానమంత్రి, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి అమిత్ షా చేస్తున్నటువంటి అట్లాంటి వ్యాఖ్యలను ఖండించి వెంటనే నువ్వు ఈ సమాజానికి, భారతదేశానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి క్షమాపణ చెప్పించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి. కానీ మోడీ గారు కూడా చూస్తూ ఊరుకోవడం జరిగింది. అంటే దీని వెనక కుట్ర ఏంటంటే, ఈ భారత రాజ్యాంగం ఉంటే మనుధర్మ శాస్త్రం అనేటువంటి ఆ విషయాలను అమలు చేయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రాబోయే కాలంలో భారత రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్రలు చేస్తూ ఉండరు. ఆ కేంద్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం అంతా కూడా ఈ భారత రాజ్యాంగాన్ని భవిష్యత్తులో రద్దు చేసి ఈ దేశంలో రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో గతంలో కూడా ఈ ఆర్థిక మంత్రి నిర్మలా గారు కూడా ఈ దేశానికి ఏదైనా రాజ్యాంగం కావాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పనికిరాదు, మనుధర్మ శాస్త్రం అనేటువంటి రాజ్యాంగం పెట్టుకోవాలని చెప్పి కూడా గతంలో అంబేద్కర్ను, భారత రాజ్యాంగాన్ని అవమానించడం అనేటువంటి జరుగుతూ ఉంది. అంటే ప్రతిసారి ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి అంబేద్కర్ పైన, భారత రాజ్యాంగం పైన దాడి చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. అంబేద్కర్ను అవమానించడం అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించడమే. భారత రాజ్యాంగాన్ని అవమానించడం అంటే ఈ యావత్తు భారత ప్రజానీకాన్ని అవమానించినట్టే. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, సామాజిక శక్తులు అందరూ కూడా ఇట్లాంటి వ్యాఖ్యలను ఖండించి ఈ అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ భారతదేశ ప్రజానీకానికి వెంటనే క్షమాపణ చెప్పాలి. రాబోయే కాలంలో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి దాంట్లో ఆయన ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నాడంటే కూడా ఆయన ఒక భారత రాజ్యాంగంలో రాసినటువంటి ఆర్టికల్స్ ప్రకారమే ఈరోజు ఆయన అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నాడు. ఆ విషయాన్ని ఆయన మర్చిపోయిండు. అంబేద్కర్ను, రాజ్యాంగాన్ని అవమానించేటువంటి ఎంతటి ప్రజాప్రతినిధి అయినా ప్రతి ఒక్కరూ ఈ దేశానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇంతకు ముందు మన మణివర్ధన్ మాట్లాడినట్లు ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి పదవికి కూడా అర్హుడు కాడు. వెంటనే ఆ పదవి నుండి కూడా తొలగిపోవాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. BJP policy down, down. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా డౌన్. క్షమాపణ చెప్పాలి.